ఎలా ఉంది పరిపాలన? ఎలా
గత ఐదేళ్ళ ఐదు సంవత్సరాల్లో ఒక అరాచక పాలన, ఒక నియంత పాలనను చూశాము. ఈరోజు రాముడు పాలన చూ చూస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ పరుగులెడుతుంది. సంక్షేమం చూస్తే ఈరోజు సూపర్ సిక్స్ పథకాల్లో మూడు పథకాలు అందించారు. అభివృద్ధి అంటే ఈరోజు మనం చూసాము, గతంలో ఇది ఒక ఎడారిగా ఉన్నది అమరావతి, ఈరోజు అభివృద్ధి పదంలో పరుగులు పెడుతుంది. వందకు వంద శాతము ఈ ఐదేళ్లలో అమరావతి రాజధాని ఎలా ఉండాలి, మనం గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనకు చూపించిన డాక్యుమెంటేషన్లో ఎలా ఉంది, మనం ఎలా ఊహించుకున్నాం, అలాంటి అమరావతిని ఈరోజు ఈ ఐదేళ్లలో మనం చూడబోతున్నాము.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు రాష్ట్రంలో చీకటి రాజ్యం ఏలుతుంది అని మాట్లాడటంపై మీరేమంటారు?
ఇది ప్రతి ఒక్కరికి తెలవబట్టే కదా పదకొండు సీట్లు ఇచ్చి కూర్చో కూర్చోబెట్టింది. ఈ పదకొండు సీట్లు వచ్చినా నాకు బుద్ధి తెచ్చుకోకుండా నాకు ప్రతిపక్ష హోదా కావాలన అనటం అనేది ఎంతవరకు సమంజసం అనేది మనం ఆలోచించుకుంటే ఈరోజు ప్రజలు ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తున్నారు. అతనే అసెంబ్లీస్లో అసెంబ్లీ సాక్షిగా మూడు సీట్లు ఐదు సీట్లు తీసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా పోయిద్ది అన్న వ్యక్తి ఈరోజు నాకు ప్రతిపక్ష హోదా కావాలని హైకోర్టులో ఫిల్ అవుట్. ఈరోజు ఒకటే నేను స్పీకర్ గారిని గారు కోరుతున్నాను, అసెంబ్లీకి రాని జగన్ ఎమ్మెల్యేగా అవసరమా, అతనికి ప్రజల సొమ్ము ఇస్తున్న జీతం అవసరమా అని నేను స్పీకర్ గారిని కూడా అడుగుతున్నాను.
అంటే అసెంబ్లీకి రాకుండా జీతం తీసుకోవటంపై మీరేమంటారు?
అదే కదా ఈరోజు ఉద్యోగస్తులు గారు నేను ఉద్యోగానికి రాను, నాకు జీతం ఇవ్వమంటే కరెక్టా? కాంట్రాక్ట్ వర్కర్లు పని చేయకుండానే నాకు కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వటం అనేది కరెక్టా? నిన్ను ప్రజలు ఓటేసి అసెంబ్లీలో ప్రజా గొంతు వినిపించమని పంపిస్తే నువ్వు తాడేపల్లిలో పబ్లిక్ గేమో ఏదో ఆడుకుంటా కూర్చొని నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని అంటే ఎంతవరకు? అసలు ప్రతిపక్ష ఆ ఎమ్మెల్యే కూడా నాకు తెలిసి పొరపాటున రెండు వేల పద్నాలుగులో ఓట్లేసి గెలిపించాం కానీ అతని ఎమ్మెల్యే కాదు కదా, అసలు సర్పంచ్కి కూడా పనికిరాని వ్యక్తి. వాళ్ళ నాన్నను చూసి ఏదో ఓట్లేసి లేనిపోని వాగ్దానాలు చెప్పి అధికారంలోకి వచ్చి వచ్చారే కానీ అతను ముఖ్యమంత్రి కాదు కదా, సర్పంచ్కి కూడా అనర్హుడు అనేది నా అభిప్రాయము. అతనికి జీతము స్పీకర్ గారిని ఒకటే, అసెంబ్లీకి రాని వ్యక్తికి జీతం ఎలా ఇస్తారు, జీతం ఇవ్వకూడదు అనేది నా స్పీకర్ గారిని కోరుకుంటున్నాం.
మహిళలు పోస్టులు మాఫింగ్ చేసి సోషల్ మీడియా తప్పుడు బాగా పెడుతున్నారు, బూతులు అవి పెడతంపై మీరేమంటారు?
అది తప్పుడు. ఎవరైనా సరే మాఫింగ్ చేసి ప్రజా సమస్యలు గలమెత్తు పద్ధతిగా మాట్లాడాలి, ప్రజా భావా స్వేచ్ఛ హక్కు ఉంది, మనం ప్రశ్నించాలి. తప్పు చేస్తే అది చంద్రబాబు నాయుడు తప్పు చేసినా లేకపోతే పవన్ కళ్యాణ్ తప్పు చేసినా ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి భావా స్వేచ్ఛ ప్రకారం ఉంది. కానీ తప్పుడు సంకేతాలు ఇస్తూ మాఫింగ్ చేస్తూ వాళ్ళ కుటుంబాల మీద ఓ పోస్టులు పెట్టడం అనేది తప్పు. దీన్ని వైసీపీ, ఎందుకంటే గత ఐదేళ్లలో మనం చూసాం, పిల్లలుని టీవీ ముందు కూర్చోబెట్టడానికి కూడా తల్లిదండ్రులు భయపడే పరిస్థితులు ఉన్నారు గత ఐదేళ్లలో. వాళ్ళు మాట్లాడిన భాష కానీ, ఆమె ఒకటి ఉండేది, ఒక ఆడ మనిషి, అది చెన్నైలో కూర్చొని వీడియోలు శ్రీరెడ్డి శ్రీరెడ్డి కానీ, బోరుగడ్డ అనిల్ కానీ, ఇలా ఎంతమంది మాఫింగ్ చేసి అసభ్య పదజాలతో సభ్య సమాజం తలదించుకునే పదజాలంతో ఐదు సంవత్సరాలు చూచారు. అధికారం వచ్చింది, సూపర్ సిక్స్ పథకాలు అనేది ఆరు నెలలు కూడా అధికారంలోకి వచ్చి వెంటనే పథకాలు ఇస్తారు. ఈరోజు మనం ఒక మాట అయితే నేను పబ్లిక్గా చెప్పగలుగుతాను, ఈరోజు మనం పెళ్లి చేసుకుని కాపురం చేసి పన్నెండు నెలల తర్వాత బిడ్డ పుడితే కరెక్ట్ అంటారా? మనం పెళ్లి చేసుకున్న మరుసటి రోజు బిడ్డ పుట్టడం కరెక్ట్ అంటారా? చెప్పండి. అందువల్ల చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రతి హామీ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాడు, అమలు చేసి తీరుతారు, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరిగెత్తిస్తాడు. మరీ ముఖ్యంగా అయితే అసెంబ్లీని, అమరావతిని రాజధాని, ఐదేళ్ళు మనకి రాజధాని అంటే ఏదో చెప్పుకోలేకపోయాం. ఈరోజు మేము చూస్తున్నాం వచ్చే దారులు, అసలు ప్రజలు ఇంతకుముందు చూస్తే ఈ విధంగా ఎక్కడా లేరు. సచివాలయం అనేది ఒక ఎడారి సచివాలయంగా ఉండేది, ఈరోజు ఒక కళతో నింపుకుంది. హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా అద్భుతంగా ఉందని చెప్పి.
సార్, జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని నా మీద తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళని మేము మీరు సప్త సముద్రాల్లో ఉన్నా కానీ తర్వాత కానీ మేము వదలము, మీ మీద కేసులు పెడతాను భయపెట్టి మాట్లాడటంపై మీరేమంటారు?
అసలు తప్పుడు కేసులు పెట్టి ఐదు సంవత్సరాలు రాక్షస పాలన సాగించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆ రాక్షస పాలన, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఒక ఐదేళ్లలో నేనే ఒక బాధితుని. నేను ఒంగోలు కార్పొరేటర్, స్వతంత్ర అభ్యర్థిగా కార్పొరేటర్గా పోటీ చేస్తే నా మీదే కేసు, తప్పుడు కేసు పెట్టి నానా ఇబ్బంది గురి చేశాడు. నేనేం చేయలేదు. నేను ఈరోజు ఓ ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, దళిత బహుజన హక్కుల కోసం పోరాడే వ్యక్తిని. ఈరోజు కూడా నేను మన నియోజకవర్గంలో, గిద్దలూరు నియోజకవర్గంలో వైసీపీ పాలనలో జరిగిన భూ కబ్జాలు అన్నీ తీసి ప్రజలకు తెలియపరుస్తున్నాను. అసలు అరాచకం అంటే ఏంది, దొంగ కేసు అసలు ఎక్కడ జరిగిందని, వినకొండలో జరిగింది ఫ్యామిలీ గొడవలతో హత్య. వినకొండలో జరిగింది ఒక ఫ్యామిలీలు వాళ్ళ స్నేహితుల మధ్య జరిగిన గొడవల్ని, ఇద్దరు వైసీపీ నాయకుల మధ్య జరిగిన గొడవని దాన్ని నువ్వు రాజకీయంగా వాడుకున్నావు. ఈరోజు సోషల్ మీడియాలో అసభ్య పదజాలాలతో పోస్టులు పెడుతున్నావు. ప్రశ్నించే భావాస్వేచ్ఛ హక్కు ప్రతి ఒక్కరికి ఉండిద్ది, కానీ సభ్య సమాజం తలదించుకునే భాషలు, ఇంట్లలో ఫ్యామిలీల గురించి మాట్లాడు, సొంత చెల్లెల మీదే అసభ్య పదజాలంతో పోస్టులు పెట్టించినోడికి నే సొల్లి మాటలు చెప్పేసి నేను ప్రతివ్రతనంటే ఎవరు నమ్ముతారు? అతని మాటలు నమ్మే పరిస్థితి అయితే లేదు, ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అతను దీనంగా నేను ప్రజల్ని అది చేస్తాను ఇది చేస్తానంటే అది కరెక్ట్ కాదని నా నా ఉద్దేశం.